ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుతానండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఇక్కడ మరి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ ఏమంటాడంటే, దేవుని ప్రేమించు వారికి అనగా, మళ్ళీ వివరం కూడా చెప్తున్నాడు. ఎవరంటే ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. కాబట్టి దేవుడు తన సంకల్పము చొప్పున పిలిచేవాడుకుంటున్నాడు కొందరిని ప్రత్యేకంగా కదా. కాబట్టి ఆయన సంకల్పం ఉంది. ఈ దినము నీవు నేను యేసుప్రభుని ఎరిగింటున్నాము అంటే అది కేవలము ఆయన సంకల్పం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆయన చిత్తం అది, ఆయనకు ఉద్దేశం అది, ఆయన పరలోకపు ప్రణాళిక అది. కాబట్టి ఆయన మనల్ని ప్రేమించినాడు, మనల్ని పిలిచాడు. కాబట్టి మన పిలుపు ఎటువంటిదిగా ఉండాలి అంటే పరిశుద్ధ గ్రంథంలో ఈ యొక్క పిలుపుని గురించి చాలా వివరంగా వ్రాయబడుతుంది. ఎటువంటి పిలుపుతో ఆయన మనల్ని పిలిచిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఫిలిప్పీలకు మూడో అధ్యాయం ఫిలిప్పీలకు మూడో అధ్యాయము వచనం పద్నాలుగు ఏం చెప్తున్నాడు ఇక్కడ? రైట్, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని. ఉన్నతమైన పిలుపు, ఏ? క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపు అంటారు. కాబట్టి నిన్ను నన్ను పిలిచినట్టు పిలుపు ఎటువంటిది? ఉన్నతమైన పిలుపు. ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఉండాలని, ఆయన జనముగా, ఆయన ప్రజలుగా ఉండాలని ఆయన పిలిచిన పిలుపు ఉన్నతమైన పిలుపు అనేటువంటిది. ఎందుకంటే అది ఉన్నతమైన కార్యాలు మనకు బయలుపరిచేదిగా ఉంటుంది. ఎందుకంటే అది ఆ యొక్క పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని. కాబట్టి ఆ పిలుపునకు ఒక బహుమానం ఉంది. ఆ యొక్క పిలుపునలో మనం నడుస్తూ ఉంటే, మనం వెంబడిస్తూ ఉంటే ఇక్కడ ఏమంటాడంటే మరి ఇంకా క్రీస్తు యేసునందు ఉన్న దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందాలని నేను గురి యొద్దకు పరిగెత్తుతున్నాను అంటాడు. పరిగెత్తున్నాను. కాబట్టి మన యొక్క పరుగు ఈ లోకములో ఏది గురి గమ్యం ఏంటంటే ఆ యొక్క ఉన్నతమైనటువంటి యొక్క పిలుపునకు తగినటువంటి యొక్క బహుమానం కొరకే పరిగెత్తనం. ఇక్కడ సోదరుడ సోదరి, మరి అటువంటి యొక్క ఉన్నతమైన బహుమానం మనకు ఉంటున్నది అనే కార్యాన్ని జ్ఞాపకం. రెండవదిగా తిమోతికి రాస్తూ ఏమంటాడంటే, రెండవ తిమోతి ఎస్ ఆ, రెండోది రైట్. రెండవ తిమోతి మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట చెప్తాడు. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలంలో క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది, క్రీస్తు యేసును రక్షకుని వలన ప్రత్యక్షపరచబడినది అయినటువంటి తన కృప. కాబట్టి అనాది కాలమునే మనం నిర్ణయించినట్టు. ఎప్పుడు అనాది కాలం అంటే మనకు తెలియదు. అయితే అప్పుడే ఆయన మనల్ని నిర్ణయించి ఏం చేశాడు? మరి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. కాబట్టి it's a Holi calling, పరిశుద్ధమైన పిలుపు. కాబట్టి పరిశుద్ధమైన పిలుపుతో పిలుస్తున్నాడంటే దేవుడు పరిశుద్ధుడు. కాబట్టి నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులైనటుడు అంటాడు ఆయన. కాబట్టి పరిశుద్ధ జనాంగముగా ఉండేదాని కొరకే మనం పిలిచిస్తున్నాడు. మరి మనకి ఇష్టం వచ్చినట్టు జీవించేదాని కొరకు కాదు. ఆయన యొక్క అడుగుజాడల్లో, ఆయన యొక్క మార్గములో, ఆయన యొక్క వాక్యములో, ఆయన యొక్క సన్నిధిలో పరిశుద్ధముగా మనము మరి నడుచుకునే వాళ్ళనే కార్యం గురించి ఆయన మనను పిలిచినట్టు మనం చూస్తుంటున్నాం. ఎందుకంటే క్రీస్తు యేసు మరణం నిరర్థకం చేసి జీవమును అక్షయతను సువార్త ద్వారా వెలుగులోకి తెచ్చెను. కాబట్టి అక్షయతను, అక్షయత అంటే మరి ఇంకా క్షయము లేనటువంటిది, అటువంటి కార్యాన్ని ఆయన వెలుగులోని తెచ్చినాడు. అందుకే అది హోలీ కాలింగ్ అంటారు. మూడవదిగా మనం చూస్తున్నాము హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఏమంటారంటే మొదటి వచనం, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా. పరలోక సంబంధమైన పిలుపు చూడండి, అదే పిలుపును ఎన్ని రకాలైన పిలుపుగా ఉంటున్నది. పరలోక సంబంధమైన పిలుపుది. కాబట్టి ఈ శరీర సంబంధమైన పిలుపు కాదు, ఈ శీలోక సంబంధమైన పిలుపు కాదు, ఇది పరలోక సంబంధమైన పిలుపు. కాబట్టి మన యొక్క దృష్టి, మన యొక్క దీర్ఘ మన యొక్క గురి అంతా కూడా ఏముండాలా? పరలోకం మీద మనం దృష్టి ఉండాలి. ఈ లోక యొక్క సంపదలో ఐశ్వర్యమో, సుఖమో, శాంతి, భద్రత అది కాదు. పరలోకములో మనకి ఏదైతే దాచబడి ఉన్నదో, ఎందుకంటే మనం ఒప్పుకున్న దానికి అపోస్తలులను ప్రధాన యాజకుడిని యేసు మీద లక్ష్యముంచుడి. కాబట్టి మనం పిలిచిన పిలుపులో మన లక్ష్యం ఎవరి మీద ఉండాలా? యేసు ప్రభు మీద లక్ష్యం ఉండాలి. ఆయన్ను మనం గురిగా చూసేవాళ్ళం ఉండాలి. కాబట్టి ఇది ఎటువంటి పిలుపు? ఇది పరలోక పిలుపు అనేటువంటి కార్యం చూస్తున్నాం. ఈ యొక్క పిలుపు ద్వారా మనకు ఆయన ఏమి అనుగ్రహించినాడు, మనం ఏమి చేయాలని ఆయన చేస్తున్నాడంటే చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం, మన ప్రభువైన యేసుక్రీస్తును తన కుమారుని సహవాసం పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి ఎవరి సహవాసానికి ఆయన పిలిచాడు? మన పిలుపు యొక్క పిలుపు ఏంటంటే he is called for the fellowship, to the fellowship of his son.
కదా, నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. ఎటువంటి పిలుపుగా అంటే మరి ఇరవై ఆరో వచనం చూస్తాము, అదే మొదటి కొరింథీయులకు, సహోదరులారా మిమ్మల్ని పిలిచిన పిలుపు చూడి. కాబట్టి మిమ్మల్ని ఎటువంటి పిలుపుతో పిలుచున్నాడు? Just seat. ఎట్లాంటి పిలుపు అంటే మరి దేవుడు క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు అని చెప్తూ మనం పిలిచిన పిలుపు ఎటువంటిదంటే మరి ఎవరిని కూడా అతిశయపడకుండా శారీరకంగా చూస్తున్నాము. వెర్రివారిని ఏర్పరచుకున్నాడు, జ్ఞానులను తృణీకరించినాడు, బలవంతులైన వారు సిగ్గుపరచుటకు బలహీనులు ఏర్పరచుకున్నాడు, ఎన్నికైన వారు సిగ్గుపరచుకుని నీచులు ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఆయన యొక్క ఎన్నిక, ఆయన యొక్క పిలుపు, ఆయన యొక్క ఏర్పాటు అనేటువంటి ఎంత గొప్పది అనేటువంటిది గమనించాలి. కాబట్టి ఎందుకొరకు ఆయన ఏర్పరచుకుంటున్నాడు అనేటువంటిది రెండవదిగా ఆయన సహవాసం పిలిచినాడు. రెండవదిగా మనం ఏం చూస్తున్నాం ఇక్కడ గలతీయులకు ఐదో అధ్యాయము పదమూడు వచనం చూసినట్లయితే, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి అంటే ఒకప్పుడు మనము దాసులుగా ఉన్నాము, అది పాపమునకు దాసులుగా ఉన్నాము, సాతాను క్రియలకు దాసులుగా ఉన్నాము, లోకమునకు దాసులుగా ఉన్నాము, ఈ లోక ఆకర్షణకు దాసులుగా ఉన్నాము. అయితే ఇప్పుడు ఆయన మనల్ని ఏర్పరచుకుంటున్న ఉద్దేశం ఏంటంటే స్వతంత్రులుగా ఉండాలి. వాటన్నిటి నుంచి మనం స్వతంత్రం పొంది ఇప్పుడు నిత్య జీవంలో ప్రవేశించడానికి మనం ఉంటున్నాం అన్నట్టుకు పిలువబడితే. అయితే ఒక మాట, ఈ స్వతంత్రం శరీర క్రియలకు హేతు చేసుకునక ప్రేమ కలిగిన వారే ఒకని ఎడల ఒకరు. కాబట్టి మనం పిలిచిన పిలుపులో ఉద్దేశంలో ఏముంది అక్కడ? స్వతంత్రులుగా ఉండాలా, మరి సహోదర ప్రేమ కలిగిన వారుగా మనము ఉండాలా అనేటువంటి కార్యాన్ని చెప్తుంటున్నాడు. అట్లాగే మనం చూస్తుంటున్నాము పేతురు పత్రిక. పేతురు రాస్తూ ఏమంటాడంటే మొదటి పేతురు మొదటి పేతురు మొదటి అధ్యాయము మొదటి పేతురు మొదటి అధ్యాయము ప పదమూడవ వచనం, సారీ మొదటి పేతురు మొదటి అధ్యాయము మూడవ వచనం ఏముంటుంది? మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతించబడును గాక, మృతులలో నుండి క్రీస్తులో లేచుట వలన ఆయన జీవముతో కూడా నిరీక్షణ మనకు కలుగునట్లు అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడపారమైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మరలా మనల్ని జన్మింపజేసింది. విశేషమైన కనికరము చేత ఆయన మనల్ని మరి ఏర్పరచుకుంటున్నాడు. ఎందుకొరకంట? అక్షయమైనది నిర్మలమైనది. కాబట్టి అక్షయమైనటువంటి దానికి ఇంకా క్షయం లేదు. అట్లాగే నిర్మలమైనది అంటే హోలీ థింగ్స్, అటువంటి స్వాస్థ్యం పరలోకంలో మన కొరకు ఉంచబడింది. దాని కొరకు సౌడా నిన్ను నన్ను పిలిచుంటున్నాడు. దాని కొరకే మనము ఈ లోకములో అపోస్తలుడైన పౌలు చెప్పినట్లు ఈ లోకములో మన పరుగు పందెం ఎట్లా ఉండాలా? ఆ గురి కలిగిన వారమై, ఆ ధ్యాస కలిగిన వారమై, ఆ ధ్యేయం కలిగిన వారమై, ఆ యొక్క నమ్మకం కలిగిన వారమై, ఆ యొక్క గురిని కలిగిన వారమై మనం ముందుకు సాగాలి. అందుకొరకే ఏమంటాడంటే ఇక్కడ ఆయన యొక్క మహిమ తర్వాత నిరీక్షణ అనేటువంటి. కాబట్టి మరి ఇది ఇది మాత్రమే కాదు, ఈ యొక్క పిలుపు మనల్ని ఎక్కడ చేర్చేదిగా ఉంటున్నది అనే కార్యం మనం చూసినట్లయితే రెండు తెస్సలోనికీయులకు రెండు తెస్సలోనికీయులకు ఇక్కడ మరి రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక మాట చూస్తుంటున్నాం. ఏంటంటే, మీరిలాగు రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమ పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలిచెను. కాబట్టి ఆయన మహిమను మనం పొందవలనని కదా. ఎటువంటి మహిమ ఆయన మరి నిత్యమైనటువంటి మహిమ, యేసుక్రీస్తు యొక్క మహిమను పొందేదాని కొరకు ఆయన మనం పిలిచినాడు. కాబట్టి నీవు నేను ఆయన మహిమను పొందు పొందువారం పెట్టినాం, ఆయన మహిమను ధరించుకుని వారం పెట్టినాం. ఆయన చూసినప్పుడు ఆయన వలె మారే వాళ్ళం ఉంటున్నాం. ఆయన చూసినప్పుడు ఆయనతో కూడా మనం ఉండే వారం ఉంటున్నాం. అది ఆయన మహిమాపూర్ణుడుగా ఉంటున్నాడు ఇప్పుడు పరలోకంలో. ఈ లోకంలో దీనుడుగా వచ్చినాడు, చనిపోయినాడు, మరణించి తిరిగి లేచి మరి ఇప్పుడు మహిమలో ఉంటున్నాడు. కాబట్టి మహిమాపూర్ణుడు, ఆయన మహిమ అద్భుతమైనటువంటి అటువంటి మహిమ నీకు నాకు ఇవ్వాలని కోరుతున్నాడు. ఎంత గొప్ప ఆశ్చర్యమైన కార్యం అండి. అందుకొరకే పేతురు ఏం రాస్తాడంటే, ఇటువంటి మహిమకు పిలిచినాడు కాబట్టే ఐదో అధ్యాయం పదో వచనం మొదటి పేతురు, తన నిత్య మహిమకు, ఏంటి కదండి నిత్య మహిమ, ఎటువంటి మహిమ అంటే ఇది? నిత్య మహిమకు క్రీస్తు మిమ్మల్ని పిలిచెను గనుక సర్వకృపాధిక దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచును. యుగ యుగములకు మహిమ ప్రభావం ఆయన కలుగునుగాక. ఆమేన్. కాబట్టి కొంచెం కాలం మనకు శ్రమలు ఉంటాయి ఈ లోకంలో, కొంచెం కష్టం, కొంచెం వ్యాధి, కొంచెం లేమి, కలవరం కొన్నిసార్లు. అయితే మనము నమ్మకముగా ఉన్నట్లయితే నిత్య మహిమలో మనము ఆయనతో కూడా ఉంటాము అనేటువంటి కార్యాన్ని. అందుకొరకే ఆ నిత్య మహిమ కొరకే మనం పిలిచి ఉంటున్నాడు. తిమోతి, మొదటి తిమోతి ఆరో అధ్యాయము పన్నెండు వచనంలో ఏమంటున్నాడంటే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టము, దాన్ని పొందుటకు నీవు పిలువబడితివి, అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు. కాబట్టి మనం ఎందుకు పిలువబడితున్నాం? విశ్వాస సంబంధమైన మంచి సాక్ష్యమును, విశ్వాస సంబంధమైన మంచి పోరాటమును, నిత్య జీవం కొరకై మనం పిలువబడి ఉంటున్నాం. కాబట్టి ఆ పిలుపులో మీరు నిలిచి ఉండు అంటాడు. కాబట్టి దేవుడే మనల్ని అటువంటి పిలుపులో నిలిచి ఉండుటకు మనకు సహాయం చేయనుగాక.